ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, క్యాబినెట్లో సంచలన నిర్ణయాలు, కీలక నిర్ణయాలు ఇవే. మరి నిన్న క్యాబినెట్ ముగిసింది కదా, సో ఏమేమి నిర్ణయాలు తీసుకున్నారు ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అయితే సోమవారం జరిగిన తెలంగాణ క్యాబినెట్ సమావేశం ముగిసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన 3 గంటలకు పైగా ఈ సమావేశం కొనసాగింది. జూన్ 2న రాష్ట్ర అవతరణ దినోత్సవం వేడుకల్ని ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే ఈ వేడుకలకు congress అధినేత్రి సోనియా గాంధీని ఆహ్వానించాలని నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు ధాన్యం కొనుగోళ్లపై పూర్తి బాధ్యతను జిల్లా కలెక్టర్లపై అప్పగించారు. రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా చివరి గింజ వరకు కొనాలని సీఎం రేవంత్ ఆదేశించారు. అలాగే వచ్చే సీజన్ నుంచి సన్నవడ్లకు ఎంఎస్పిపై 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని నిర్ణయించారు. ఇది రైతులకు మంచి వార్తనే. So that's all friends, thanks for watching.